అందరికీ నమస్కారం. ఈరోజు మా కర్నూలు జిల్లా గౌరవ ఎస్పీ గారు అధికారులందరూ కూడా ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేమంటే, కొత్తగా జూలై 1 నుండి మనకి ఏమైతే చట్టాలు అమల్లోకి వచ్చినాయో ఆ చట్టాల గురించి ప్రజలందరికీ అవగాహన కల్పించాలని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈ దినం ఆదోని పట్టణంలోని ఆటో డ్రైవర్లు మరియు టీచర్లు, లాయర్లు, మరికొంతమంది సీనియర్ సిటిజన్ అందరినీ కూడా స్టేషన్ పిలిపించి వారందరికీ కూడా కొత్తగా ప్రభుత్వం అమలు చేసినటువంటి చట్టాలైనటువంటి భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం, ఈ మూడు చట్టాల గురించి వాళ్ళకి తెలియపరచడం జరిగింది. అంతేకాకుండా ప్రజలందరూ కూడా ఈ చట్టాల గురించి తెలుసుకునే విధంగా ఆ చట్టాలు ఉన్నటువంటి ఒక యాప్ను కూడా వాళ్ళకు వాట్సాప్ ద్వారా పంపడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా మన ప్రభుత్వం కల్పించినటువంటి ఈ చట్టాలని అందరూ తెలుసుకుని మీరు సౌలభ్యం పొందాలని పోలీసు వారి యొక్క ముఖ్య ఉద్దేశము. దయచేసి ప్రజలందరూ కూడా మా యొక్క విన్నపాన్ని గౌరవించి మీరందరూ చట్టాలపైన అవగాహన కలిగించుకుంటారని కోరుతున్నాము. నా పేరు D Gopi, Adoni 2 town inspector.